లాలి జో జో లాలి జో, అమ్మా అని పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని వేడ్చి నన్ను వేడుపించకురా, గర్భగుడి లాంటి అమ్మ ఒడి పాము పడగయిందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా. అమ్మా అని పిలిచి పిలిచి గుండె పిండకురా, విషము కూడా అమృతమే అమ్మ తాకితే, నీ తల్లి పాలు విషమురా నువ్వు తాగితే, అంటరాన కన్న తల్లిగా చేశాడురా బ్రహ్మ, ముద్దు ముచ్చటల తీర్చగా నోచుకొని జన్మ, రమ్మనలేను చేరగలేను శిలలు నేనురా. అమ్మా అని పిలిచి పిలిచి గుండె పిండకురా, లాలి జో లాలి లాలి జో, కన్ని నీటితోనే కడుపు నింపుకో, ఒంటరితనమే తోడుగా నడక నేర్చుకో, సింహరాశిలో పుట్టిన సూర్యుడే నీవురా, నిన్ను మోసే కన్నా ఆశలే నీకు దివెనవగా, అందరి కంటి క్రాంతిగా మారి ముందుకు సాగరా. అమ్మా అని పిలిచి పిలిచి గుండె పిండకురా, ఆకలని వేడ్చి నన్ను ఏడిపించకురా, గర్భగుడి లాంటి అమ్మ ఒడి పామ పడగయిందిరా, చెప్పలేని గుండె కోత ఇది కాస్త జాలి పడరా.